నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సిటీలలో అయితే bonalu అయిపోయాయి కదా, ఇంకా పల్లెటూరులో అయితే శ్రావణ మాసంలో bonalu ఎట్లుంటాయో ఈ వీడియోలో అయితే మొత్తం చూడండి. ఇంకా మా ఊర్లో అయితే దుర్గమ్మ bonalu, ఈరోజు అయితే దుర్గమ్మ bonalu. బోనాల కన్నా ఇంకా చుట్టూ హడావిడి ఇంకా డీజే బాక్స్లతోటే ఎక్కువగా ఉంటుంది. ఇంక ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మనం అయితే ఫస్ట్ ఇంట్లో దీపం ముట్టించుకుందాం. ఇంట్లో అయితే పనంతా అయిపోయింది, ఇంకా దీపం ముట్టించేదే ఉంది. ఇంకా నేనైతే ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత దీపం ముట్టించుకుంటున్నాను. ఇంక ఈరోజు బోనాలని ఉదయాన్నే లేచిన, ఇంకా ఉదయాన్నే లేచినామంటే బయట పని ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా దేవుడికైతే ఇంకా మొత్తం తుడిచి ఇంకా బొట్లు అయితే పెట్టుకుంటున్నా. ఇంకా దేవుడికైతే పువ్వులు కూడా తీసుకున్నా. ఈరోజు అయితే మల్లెపూలు ఇంకా కనకాంబరాలు కూడా వచ్చినాయి. ప్రస్తుతానికైతే నేను చామంతి పూలు తీసుకుందాం అనుకున్నా. ఇంకా చామంతి పూలు లేకపోయేసరికి ఇంకా నేను తీసుకున్న మల్లెపూలు దేవుడికి కూడా తీసుకున్నా. దీపం అయితే ముట్టించుకుందాం. ప్రశాంతంగా ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇంకా దేవత దగ్గరికి అయితే దర్శనానికి వెళ్ళాలి. ఉదయం నుంచి ఇంకా సాయంత్రం వరకు ఇంకెప్పుడైనా వెళ్ళవచ్చు. అయితే ఉదయం ఐదు గంటల నుంచి ఇంకా తొమ్మిది గంటల వరకు దేవతకు పూజలు ఉంటూనే ఉంటాయి. దుర్గమ్మ బోనాలని మా ఊర్లో బండ్ల bonalu కూడా అంటారు. అంటే ఎడ్లకి మొత్తం ముస్తాబు చేసి ఇంకా ఎడ్లను అయితే దేవుడి చుట్టూ తిప్పుతారు. ఎడ్లని, మనకున్న బైక్లని, ట్రాక్టర్లని, ఎలాంటి వాహనాలైనా సరే ఇంకా దేవుడి చుట్టూ తిప్పి అయితే మొత్తం ఊరేగిస్తారు. ఈసారి అయితే నాకు బాగా అనిపించింది bonalu. నేనైతే వీడియో తీసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా, నేను ఈసారి అయితే బాగా ఎంజాయ్ చేసినాం బోనాలకి. మేమైతే bonalu గుట్లని చేద్దాం అనుకున్నాం, కాకపోతే మా ఇంట్లో అయితే పెయింటింగ్ చేసుకోలేదు.
అందుకే bonalu చేయలేదు. ఇంకా అంతకు ఇంకోటి, ఇంకా మా పిల్లలు అయితే చిన్న ఊరు కదా, ఇంకా పిల్లలను పట్టుకోవడానికి ప్రస్తుతానికి ఇంట్లో ఎవరు లేనందుకైతే bonalu గుట్లని చేసుకోలేదు. నేనైతే ఈ దుర్గమ్మకైతే ఒకసారి మొక్కుకున్నాను పోయినసారి బోనాలప్పుడు, నాకు పాప పుడితే అయితే నేను bonalu చేస్తా అని. ఇంకా దేవత అయితే కోరికనైతే నెరవేర్చింది. ఇంకా మేమైతే గుడికి వచ్చినాం. ఇంకా బయట అయితే కొబ్బరికాయలు కొడతారు. ఇంకా దేవతకైతే బియ్యాలు పోయడం ఇవన్నీ ఉన్నాయి. ఈ దేవతనైతే బెజవాడ కనకదుర్గ దేవత కాడ నుంచి తెచ్చిన దేవతని ఇక్కడ పెట్టినాం. దేవతకైతే పూజలు అయితే చేస్తుర్రు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత దేవతకైతే దర్శనం చేసుకున్నాం. దేవతను దర్శనం చేసుకోవడానికి రెండు కళ్ళు కూడా సరిపోవడం లేదు. దేవతను చూస్తుంటే అయితే చాలా సంతోషం అవుతుంది. నేనైతే మన యూట్యూబ్ ఛానల్ గురించే మొక్కుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్బున మంచిగా సక్సెస్ కావాలని. దేవుడికి అయితే బోనం అని చెప్పిన కదా, బోనానికి అయితే నైవేద్యం ఎక్కువ ఏం తీసుకురారు. చాలామంది బియ్యము ఇంకా బెల్లం అయితే తీసుకొస్తారు. ఈ నవరాత్రులప్పుడైతే దేవతకైతే బియ్యం ఒడి బియ్యం వండుతారు. ఇంకా అప్పుడైతే ఒడి బియ్యం వండడానికి ఈ బియ్యం కూడా వాడతారు. ఇంకా దేవతకైతే బోనం బోనానికి ఇట్లా తెస్తే ఇంకా ఒడి బియ్యం పోసే వాళ్ళైతే పసుపు బియ్యం కలుపుకొచ్చి ఇంకా దేవతకి ఒడి బియ్యం ఇట్లా పోస్తారు. ఇంకా దేవతకైతే ఒడి బియ్యం అయితే ఇంకా సారే మనం ఎలా పోసుకుంటామో దేవతకు కూడా అలానే పోస్తారు. ఇక్కడ దేవతలు అయితే రెండు మూడు విగ్రహాల దేవతలు ఉన్నాయి. నైవేద్యం పెట్టడానికి ఒక దేవతకి, బియ్యం పోయడానికి ఇంకో దేవతకి, ఇట్లా అన్ని విగ్రహాలకైతే పోస్తారు. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని కొంచెం సేపు అయితే పీస్గా గుళ్ళో కూర్చున్నాము. మా బుడ్డదైతే గుళ్ళో కూడా వేలు పెట్టుకొని అయితే జీకుతుంది. ఇంకా దాన్ని అయితే ఇంకేం అనలేము మనం. గుళ్ళ గుడిలో ఉన్నంతసేపు అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడైతే చాలామంది వస్తారు. ఉదయం నుంచి ఇంకా నైట్ తొమ్మిదింటి వరకు అసలు పబ్లిక్ మొత్తం రష్ రష్ ఉంటుంది. ఈరోజు అయితే దేవతను చూడడానికి అయితే రెండు కళ్ళు కూడా చాలడం లేదు. మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది దేవతనైతే. ఇంకా మేమైతే ప్రశాంతంగా కూర్చున్నాం. ఇంకా అంతలోనే bonalu అయితే స్టార్ట్ అయినాయి.
కుమారుడు. గంగధర కృప ఎల్లప్పుడూ కలుగుగాక.
అమ్మవారి యొక్క ఆలయ అభివృద్ధికై రూపాయలు సమర్పించినారు. వారికి వారి కుటుంబానికి శ్రీ మాతా కనకదుర్గ కృప ఎల్లప్పుడూ కలుగుగాక. లట్టుపల్లి హరికిషన్ రెడ్డి వారి కుమారుడు లట్టుల లట్టుపల్లి హరి
ఎడ్ల బండి బాగా చేస్తారు. దేవత చుట్టూ తిప్పడానికి అయితే ఊరేగిస్తారు. బైకులని, ట్రాక్టర్లని, ప్రతి ఒక్క వాటిని అయితే దేవుడి చుట్టూ తిప్పుతారు. ఇంకా డీజే బాక్స్ అని ప్రతి ఒక్కటి తిప్పుతారు. ఇంకా డీజే అయితే వాయించుకుంటూ అయితే తిప్పుతారు. డీజే సౌండ్ అయితే ఆన్ చేస్తే మనకు ఏమన్నా స్ట్రైక్ పడుతుంది అన్నట్టు నేనైతే వాయిస్ మ్యూట్లో పెట్టుకున్నాను. ఇంకా లారీలు కానీ ట్రాక్టర్లు కానీ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి ఇంకా ఈ దేవత చుట్టూ అయితే మొత్తము తిరిగి ఇంకా వాళ్ళ కోరికలు అయితే చెప్పుకుంటారు. వాళ్ళ కోరికలు అయితే నెరవేరితే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇట్లా తీస్తారు. ప్రతి సంవత్సరం ఎడ్లకైతే ఇట్లా కట్టి ఊరేగిస్తారు. మా ఊర్లో అయితే ఎడ్ల bonalu అంటారు. దుర్గమ్మ బోనాల కన్నా ఎడ్ల bonalu అంటారు. ఇంకా దేవత చుట్టూ అయితే మొత్తం ర్యాలీ తీస్తారు. ఇంకా డీజే పెట్టి డ్యాన్స్ చేస్తారు. ఈ డీజే సప్పుడుకైతే మూలకున్న ముసలోడు కూడా లేచి డ్యాన్స్ చేస్తారు.
దుర్గమ్మ దేవతకైతే డీజేలతోటి బ్యాండ్లతోటి ఇంకా దేవత విగ్రహాలు కూడా తెస్తారు. ఇంకా దేవత విగ్రహాలతో పాటు పెద్ద పెద్దవి ఇంకా డెకరేషన్లలో పెట్టేటి పెద్ద పెద్ద విగ్రహాలు కూడా తెస్తారు. ఆ విగ్రహాలు తెచ్చి అయితే దేవత చుట్టూ తిప్పుతారు. అట్లా తిప్పితే ఈ ఒక్క రోజు దేవత చుట్టూ తిప్పితే మళ్ళీ సంవత్సరం వరకు మనకి బాగా లైఫ్ ఉంటుంది అన్నట్టు. ఇంక ఇట్లయితే ప్రతి ఒక్కరి నమ్మకము. ప్రతి ఒక్కరు ఆటోలను కానీ ట్రాక్టర్లను కానీ ఆఖరికి బైక్లను కానీ కూడా తిప్పుతారు. ఇంకా కొంతమంది అయితే దట్టీలు కూడా తెస్తారు దేవతకి. దట్టీలు కానీ ఇంకా తేర్లు కానీ అట్లాంటివి కూడా తెచ్చి ఇంకా దేవత చుట్టూ అయితే తిప్పుతారు. కొంతమంది అయితే దట్టీలు కార్లకు కట్టుకొని రావడం, ఇంకా తేర్లు ఇష్టం వచ్చినట్టు ఎవరికి నచ్చినట్టు వాళ్ళ బడ్జెట్లో వాళ్ళు తెచ్చి అయితే దేవుడి చుట్టూ సంతోషంగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మా ఇంటి చుట్టూ అయితే డీజే బాక్సులతో అయితే మా పిల్లలు అయితే అస్సలు ఒక తాను ఉండడం లేదు, ఇంట్లోనే డ్యాన్స్ చేస్తారు. ఈ డ్యాన్స్ ఇవన్నీ చూడాలంటే ఆన్ అయితే చేద్దాం అనుకుంటాను కానీ మళ్ళీ స్ట్రైక్ పడుతుంది అన్నట్టు మ్యూజిక్ అయితే మొత్తం ఆఫ్లోనే పెడుతున్నాను. ఇంకా నా వాయిస్ తోటే మీరు ఎట్లా ఉంటుందో మొత్తం చూసేయండి. bonalu అయితే మంచిగా పొద్దున్నే ఉదయాన్నే bonalu తీసుకొస్తారు. ఇక్కడైతే ఒకరు కార్లకి దట్టీలు కట్టి తెచ్చిర్రు. ఇదైతే దేవుడికి దట్టీలు కడతారు. తేర్లు ఇవన్నీ గుట్లను దేవతకు తెస్తారు. ఇంకా కొంతమంది అయితే మేకలను కానీ కోడిపుంజులను కానీ అలాంటి ప్రతి ఒక్కటి దేవత చుట్టూ తిప్పుతారు. ఇంకా లాస్ట్కి అయితే నైట్ టైం అయితే విగ్రహాలను గుట్లను తీసుకొచ్చిర్రు. ఈ రెండు విగ్రహాలను చూడడానికైతే రెండు కళ్ళు కూడా సరిపోవడం లేదు. ఒంటరిగా చూసినట్టయితే అక్కడనే దడుచుకొని పడేటోళ్ళు. విగ్రహాలతో పాటు డీజే బాక్సులు ఇంకా టపాసులు థౌజండ్స్ వాళ్ళలు ఇవన్నీ అయితే పేల్చడం కానీ ఇవన్నీ చేస్తుర్రు. ఇంకా దేవతకైతే ఎంత సంతోషం అవుతుందో, ఎంత సంతోషంగా అయితే దేవుణ్ణి తీసుకొస్తుంటే. బండ్ల bonalu చూడడానికి అయితే ఎక్కడెక్కడున్న పబ్లిక్ మొత్తం వచ్చేస్తారు. ఇంకా దేవతనైతే చూడండి. ఇంకా దేవతను చూస్తుంటే అయితే రెండు కళ్ళు కూడా సరిపోవడం లేదు. దేవత ఎన్నెన్ని రూపాలు ఉంటుందో అన్నన్ని విగ్రహాలు తెచ్చి దేవత చుట్టూ అయితే తిప్పుతుంటారు. ఇక్కడైతే దేవతను చూడడానికి అయితే రెండు కళ్ళు కూడా సరిపోవడం లేదు. దేవత చుట్టూ పబ్లిక్ డ్యాన్సులు ఇవన్నీ అయితే భలే ఉంటుంది. ఇంకా మా ఊర్లో అయితే దుర్గమ్మ bonalu చెప్పిన కదా, దుర్గమ్మ ఎన్ని అవతారాలు వేసిందో అన్ని విగ్రహాల దేవతలను అయితే ప్రతి ఒక్కరు తెచ్చి దేవుడి చుట్టూ తిప్పుతారు. డీజే బాక్సులు కానీ ఇవన్నీ పోలీసులు ఇవన్నీ అయితే చుట్టూ బందోబస్తుతోటే ఉంటుంది. ఎక్కడైనా గొడవలు అవుతాయేమో అన్నట్టు ఇక్కడైతే దేవతను చూస్తుంటే అయితే రెండు కళ్ళు కూడా సరిపోవడం లేదు నాకైతే. నిన్నైతే పోచమ్మ తల్లి bonalu ఉండే. పోచమ్మ తల్లి bonalu అయిపోయిన తర్వాత దుర్గమ్మ తల్లి bonalu అయితే నెక్స్ట్ డే ఉంటాయి. ఇంకా దుర్గమ్మ తల్లి బోనాలకైతే ప్రతి ఒక్కరు చుట్టాలను కానీ ప్రతి ఒక్కరు పిలుచుకుంటారు. bonalu ఉన్నా లేకున్నా అయితే హడావిడిగానే ఉంటుంది. ఇంకా దేవతకైతే ప్రతి ఒక్క రూపం అని చెప్పిన కదా, ప్రతి ఒక్క రూప విగ్రహాలు అయితే తీసుకొచ్చి దేవుడి చుట్టూ అయితే మొత్తం ప్రదక్షిణలు కానీ దేవుడి చుట్టూ తీస్తారు. ఇట్లా దేవుడికి అయితే మంచిగా సంతోషంగా చేస్తారు. ఇక్కడైతే ఒకరైతే విగ్రహాన్ని తెచ్చిర్రు. ఇక దేవతను అయితే చూడడానికి రెండు కళ్ళు కాదు ఇంకా పది కళ్ళు ఉంటే బాగుండు అన్నట్టు అనిపించింది. దేవతకైతే చుట్టూ లైట్స్ తోటి అయితే ఉయ్యాల లూగినట్టు తీసుకొచ్చిర్రు. అసలు అయితే ఇక్కడ దేవత ఉన్నట్టే ఉంది మొత్తము. ఇంకా దేవతను చూస్తుంటే అయితే అసలు మనసు ఆగడం లేదు. నేనైతే ముందుకు వెళ్ళి వీడియో మరీ తీసుకొని వచ్చిన. ఇంకా దేవత అయితే ఉయ్యాల కూర్చొని ఊగుతుంటే అయితే ఇంకా అమ్మ ఊగినట్టే ఉంది. ధైర్యం చేసి మరి అక్కడ జరిగిన మ్యూజిక్ మొత్తం మధ్యలో మధ్యలో యాడ్ చేస్తున్నా. ఈ వీడియో మటుకి ఉంటుందో కాపీరైట్స్ పడుతుందో కానీ నాకైతే ఈ వీడియోలో అక్కడక్కడ అక్కడ జరిగిన సంభాషణ అయితే అంటే సంభాషణ అంటే డీజే బాక్స్ అప్పుడు అయితే కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇంకా మరి మొత్తం మ్యూజిక్ లేకుండా చూస్తే ఏం బాగుండదు కదా అన్నట్టు ఇంకా మధ్యలో అక్కడక్కడ ఫోర్ ఫైవ్ సెకండ్స్ వచ్చేటట్టు మ్యూజిక్ ఆన్ చేసి పెట్టుకున్నా. ఇక్కడ చూడండి, అక్కడి నుంచి ఇక్కడ వరకు దేవత విగ్రహాలు అయితే ఎట్లున్నాయో. ఈ దేవత విగ్రహాలు చూడడానికి అయితే రెండు కళ్ళు కాదు ఒక పది కళ్ళు ఉంటే బాగుండున్నట్టే ఉంది. నైట్ అయితే తొమ్మిదింటి వరకు ఇంకా లాస్ట్ ఇంక ఇక్కడికైతే బ్యాండ్ అవన్నీ క్లోజ్ చేసిర్రు. ఇంకా గుళ్ళో నుంచి అయితే దేవతనైతే బయటికి సేవ చేయడానికి అయితే తీసుకెళ్తారు. ఇంకా శివాలయం వరకు తీసుకెళ్ళి ఇంకా దేవతనైతే తీసుకొస్తారు. ఇంకా దేవతనైతే తీసుకెళ్తారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.